సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. ప్రముఖులు మహంకాళి తల్లిని దర్శించుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
లష్కర్ బోనం ఎత్తింది. పసుపు బోనాలు, వేపాకు పసరు వాసనలతోటి సికింద్రాబాద్ ప్రాంతం అంతా కూడా సరికొత్త శోభను సంతరించుకుంది. ఏటా ఆషాఢ మాసంలో జరిగేటువంటి ఈ బోనాల వేడుకల్లో పాల్గొనేందుకు ఉదయం నుంచి భక్తులు భారీగా ఆలయానికి తరలి వస్తున్నారు. అయితే ప్రతిసారితో పోలిస్తే ఈసారి భక్తుల రద్దీ కాస్త తక్కువగానే ఉన్నప్పటికీ కూడా ఉదయం నుంచి భక్తులు క్రమంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెల్లవారుజామున 3 గంటలకి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకము, కుంకుమార్చన వంటివన్నీ చేసిన తర్వాత తొలి బోనాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఉదయం 8:30 సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఇక అదేవిధంగా అనేక మంది ప్రముఖులు ఉదయం నుంచే వచ్చి ఆ చల్లని తల్లిని దర్శించుకున్నారు. ఇక సిఎస్ సైతం కొద్దిసేపటి క్రితమే బోనాన్ని తీసుకువచ్చి ఆ అమ్మవారికి సమర్పించారు. ఉజ్జయినిలో కొలువైనటువంటి ఆ మహంకాళి అమ్మవారికి సంబంధించిన ప్రతిమని ఇక్కడికి, చెక్క ప్రతిమని ఇక్కడ తీసుకొచ్చి 1815లో ప్రతిష్ఠించారు అని చెప్పి అప్పటి నుంచి కూడా ఉజ్జయిని మహంకాళికి సికింద్రాబాద్లో బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయనేది ప్రతీతి. 1813లో నగరంలో ప్లేగు వ్యాధి వ్యాపించింది అని చెప్పి ఆ సమయంలోనే సికింద్రాబాద్ ప్రాంతానికి చెందినటువంటి సూరటి అప్పన్న అనే వ్యక్తి మిలిటరీలో పనిచేస్తూ అప్పుడు ఉజ్జయినిలో ఉన్నారు అని చెప్పి చెప్తారు. ఆ సమయంలో ఉజ్జయిని మహంకాళిని మొక్కుకున్నారు ప్లేగు తగ్గాలని చెప్పేసి. అలా ప్లేగు వ్యాధి మొత్తం తగ్గిపోవడంతో ఆయన అక్కడి నుంచి వచ్చేటప్పుడు అమ్మవారి ప్రతిమను తీసుకొచ్చి ఇక్కడ, అంటే చెక్క బొమ్మను తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి కూడా బోనాల ఉత్సవాలు వైభవంగా సాగుతున్నాయని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. అయితే పసుపు బోనాన్ని తలపైకి ఎత్తుకున్నటువంటి ఆడపడుచుని ఆ తల్లి ఆవహిస్తుంది అని చెప్పి ఆ ఆడపడుచే భగవత్ స్వరూపం అని కూడా భక్తులు భావిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే బోనాన్ని తలపై పెట్టుకున్నటువంటి మహిళల కాళ్ళు కడగడం అనేది అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. అలా కాళ్ళు కడగడం ద్వారా అమ్మవారు వంటిపైకి వచ్చినప్పుడు శాంతిస్తారు అని చెప్పి కూడా నమ్ముతారు. ఇక బోనాన్ని మనం చూసినట్లయితే బోనానికి ఎంతో ప్రత్యేకత ఉంటుందని చెప్పొచ్చు. ఆ తల్లికి బోనాన్ని సమర్పించినట్లయితే గనక తమకి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి అనేది భక్తుల విశ్వాసం. అందుకనే 1815 సంవత్సరం నుంచి కూడా భక్తులు ఇక్కడ బోనాల వేడుకల్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. పసుపు పూజించినటువంటి బోనంలో అమ్మకి భోజనాన్ని తీసుకొచ్చి ఆషాఢ మాసంలో ఇంటికి వచ్చే ఆ చల్లని తల్లి ఏదైతే ఉజ్జయిని మహంకాళి తల్లినే ఈ చుట్టుపక్కల వారంతా కూడా తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తుంటారు. అలా ఆషాఢ మాసంలో తమ ఇంటి ఆడపడుచు ఇంటికి వచ్చింది అని చెప్పి భావించి ఆ తల్లి కోసం బోనాన్ని వండి ఆ తలపైన పసుపు పూజించినటువంటి కుండలో పెట్టుకొని బోనాన్ని, ఆ బోనం కుండను తలపై పెట్టుకొని దానిపైన గండ దీపాలు వెలిగించి తల్లికి సమర్పిస్తూ ఉంటారు. తలపైన ఉన్నటువంటి దీపం అలాగే ఉన్న సమయంలోనే ఆ తల్లికి బోనాన్ని ఇచ్చినట్లయితే గనక ఆ బోనానికి మరింత విశిష్టత ఉంటుందని చెప్పేసి ఆ అమ్మవారు ఖచ్చితంగా కోరిన కోరిక తీరుస్తుంది అని కూడా భక్తులు ఎంతగానో విశ్వసిస్తూ ఉంటారు. అందుకనే గండ దీపాలని అత్యంత జాగ్రత్తగా తీసుకొచ్చి మరి బోనాలను సమర్పిస్తూ ఉంటారు. అయితే భక్తులకి, ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి సైతం ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈసారి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం 5 క్యూ లైన్లను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా బోనాలతో వచ్చేటటువంటి మహిళల కోసం ప్రత్యేకంగా క్యూ లైన్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా పురుషుల కోసం విడిగా క్యూ లైన్లు సైతం ఏర్పాటు చేశారు. బోనాన్ని తీసుకొచ్చేటువంటి మహిళలు ఎప్పటికప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి నేరుగా అమ్మవారిని దర్శించుకునేందుకైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇకైతే బోనాలతో వచ్చి బోనంతో పాటుగా ఆ అమ్మవారికి శాఖ సమర్పిస్తూ ఉంటారు. శాఖ సమర్పించడం వల్ల ఆ తల్లి శాంతిస్తుందని చెప్పి మనల్ని కూడా చల్లగా చూస్తుంది అనేది విశ్వాసం. ఇక ఆ అమ్మకి మన ఇంట్లో ఉన్నటువంటి పిల్ల పాపలు చల్లగా ఉండాలి అని కోరుతూ భక్తులు ఆ అమ్మకి తొట్టెలను కూడా ఇస్తుంటారు. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఇక్కడే సికింద్రాబాద్ నుంచి వస్తున్నాను.
ఈ బోనాల విశిష్టత మీరు ఎన్నేళ్ల నుంచి చేస్తున్నారు?
మేము చిన్నప్పటి నుంచి చూస్తాం, చేస్తుంటారండి.
అప్పుడు ఎట్లుండే టెంపుల్?
అప్పుడు ఎట్లా ఉంది, ఇప్పుడు కాకుండా కొంచెం డెవలప్ అయింది ఇప్పుడు అంతే.
అంటే మీరు బోనాలు చేస్తుంటారు కదా, బోనాన్ని ఎలా తయారు చేస్తుంటారు ఏంటి?
బోనము ఒక సర్వ లాంటివి తీసుకొని దాంట్లో పసుపు కుంకుమ చుట్టూ పెట్టేసి మధ్యలో పచ్చి అన్నము, కొయ్యగూర, పోలేలు, పెరుగు, పచ్చి పులుసు అవన్నీ పెట్టి పైన దీపం పెట్టేసి అమ్మవారికి తీసుకొస్తాం. కళ్ళు సాక ఇవన్నీ పెడతాం.
ఎందుకు బోనం ఇస్తుంటారు?
ఎందుకు అంటే ఒకప్పుడు కలరా వ్యాధులు అలాంటివన్నీ వచ్చేటి కదా, అందుకని ప్రతి సంవత్సరము అంటే ఎప్పటి నుంచో పూర్వం నుంచి అలా వస్తూ ఉందన్నమాట. ఇలా బోనాలు ఇలా అమ్మవారికి అలా చేస్తుంటే పిల్లలకి ఏ వ్యాధి రాకుండా ఉంటుంది, చల్లంగా చూస్తే తల్లి అని ప్రతి సంవత్సరం ఇలా బోనాలు చేస్తుంటారు. వర్షాకాలంలోనే కదా ఆషాఢ మాసం వచ్చేది, అప్పుడే ఇట్లా పిల్లల వర్షాకాలంలో వ్యాధులు అవి వస్తుంటాయి కదా, అవన్నీ రాకుండా ఉండడం కోసానికి ఆ తల్లి చల్లగా చూడాలని చెప్పి ఇలా బోనం చేస్తూ ఉంటారు.
తమ చిన్నప్పటి నుంచే బోనాలను చేస్తున్నాం అని చెప్పి ఆ చల్లని తల్లి బోనం ఇస్తే మన ఇంటి పిల్లలకి వ్యాధులు రాకుండా పిల్లా పాపలను కాపాడుతుందన్న విశ్వాసంతోనే ఏళ్లుగా బోనాలను ఇస్తున్నాం అని చెప్పి ఇక్కడికి వచ్చిన భక్తులు సైతం చెప్తున్నారు. అయితే ఈసారి మనం చూసినట్లయితే కనుక విఐపీలు దాదాపుగా ఉదయమే పూర్తయిన నేపథ్యంలోనే భక్తులు ఎక్కువ రద్దీగా, అంటే ఎక్కువసేపు క్యూ లైన్లో ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా ఎప్పటికప్పుడు దర్శనాలను పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక బోనాలతో వచ్చేటువంటి మహిళలు నేరుగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకునే ఏర్పాటు వల్ల మరింత ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు దర్శనాలు పూర్తవుతున్నట్టుగా కూడా భక్తులు చెప్తారు. అయితే ఆ అమ్మవారికి బోనాన్ని తీసుకువచ్చి ఇవ్వడంతో పాటుగా తొట్టెలను ఇస్తూ ఉంటారు. తొట్టెలను ఇవ్వడం వల్ల ఆ తల్లి మనకు సంతానాన్ని ఇస్తుంది, మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లా పాపల్ని చల్లగా చూస్తుంది అని చెప్పి కూడా భక్తుల విశ్వాసం. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి 2 రోజుల పాటు బోనాల ఉత్సవాలని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇలా బోనాల ఉత్సవాల్లో భాగంగా చేపట్టిన రంగం కార్యక్రమం మరింత విశిష్టమైనదిగా కూడా చెప్పొచ్చు. రేపు అమ్మవారికి రంగం కార్యక్రమంతో పాటుగా పట్టడం కావచ్చు, పోతు అమ్మవారి సోదరుడిగా భావించినటువంటి పోతురాజు వీరంగం చేస్తారు. ఆ వీరంగం నిజంగా కనువిందు చేసేలా ఉంటుందని చెప్పొచ్చు. ఒళ్ళంతా పసుపు ఉన్నటువంటి అమ్మవారి సోదరుడిగా బయటకు చాచి భక్తులను భయం గొల్పేలా ఆ తల్లిని కాపాడే విధంగా ఇక్కడంతా తన విన్యాసాలను కూడా చూపిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత అమ్మవారి ఏను ఊరేగింపు రేపు జరగబోయే ఏదైతే రంగం కార్యక్రమం ఉన్నాయి, ఈ బోనాల మొత్తంలోనే అత్యంత విశిష్టమైనదిగా చెప్పొచ్చు. అమ్మవారి అవివాహితైనటువంటి మహిళ పచ్చి కుండపై నిల్చొని ఈ యొక్క భవిష్యత్తు అలా పలికే భవిష్యవాణి నిజమవుతుందని చెప్పి అవివాహిత మహిళ.